నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మొట్టమొదటిగా మనకి వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ఇక ధరలు అనేవి ఎలా వెళ్ళాయి, చామంతి, రోజా మరియు బంతి ధరలు ఎలా వెళ్ళాయి, వికోట మార్కెట్ పలమనేరు మార్కెట్లో ఎలా వెళ్ళాయి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది నిన్నటికంటే చాలా ఎక్కువగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే కేజీ పైన రెండు రూపాయల నుండి మూడు రూపాయల వరకు కూడా ధర తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు ఐదు రూపాయల నుండి ముప్పై ఏడు రూపాయలు top number one best number one quality ముప్పై ఏడు రూపాయలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ వచ్చేసి కేజీ ఐదు రూపాయలతో నుండి ముప్పై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీ మాత్రమే ముప్పై ఎనిమిది రూపాయల ధర పలికింది. మిగతా అంతా పట్టి క్వాలిటీ పట్టి ధరలు అయితే పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక నిన్నటితో పోలిస్తే ఈరోజు రేట్లు అనేవి కొద్దిగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. కేజీ పైన మూడు రూపాయల నుండి నాలుగు రూపాయల వరకు కూడా కేజీ పైన ధరలు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో రోజా రోజా పూలు వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి వంద రూపాయల వరకు కూడా top rate number one quality పలకడం అయితే జరిగింది. ఇక నిన్నటికంటే ఈరోజు కేజీ పైన పది నుండి ఐదు రూపాయల వరకు కూడా తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీ మాత్రమే వంద రూపాయలు పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి పూలు నిన్న నూట తొంభై రూపాయలు టాప్ నెంబర్ వన్ పోగా ఈరోజు కేజీ చామంతి వచ్చేసి నూట ఎనభై రూపాయలకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. స్టాక్ అయితే మీడియంగానే రావడం అయితే జరిగింది. ఇక డిమాండ్ అనేది కొద్దిగా ఉండడంతో చామంతి పూల రేట్లు అనేవి ఏమాత్రం తగ్గలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో సెంట్ ఎల్లో వచ్చేసి నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, వైట్ వచ్చేసి నూట అరవై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి నూట అరవై రూపాయలు. ఇక పేపర్ వైట్ వచ్చేసి మనకు నూట పది నుండి నూట ఇరవై రూపాయలు, పేపర్ ఎల్లో వచ్చేసి మనకు నూట యాభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక స్టాక్ అనేది మీడియంగానే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ బంతిపూలు పలమనేరు మార్కెట్లో వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు ధర పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ అక్కడ పోవడం అయితే జరిగింది. అక్కడికి ఇక్కడికి ఒక ఐదు రూపాయలు రేట్లు అనేవి డిఫరెన్స్ అనేవి ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూలు, రోజా పూలు యథావిధంగా ధరలు అనేవి ఇంచుమించు అలాగే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్లో రైతుల కోసం చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులు మన ఛానల్ చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి మన వంతు సహాయం చేసినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. చూసిన తర్వాత నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు. రాయనను కన్నా పని ఒక బ్యాగ్ రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై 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 రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, నలభై రూపాయలు, యాభై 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 రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై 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 రూపాయలు, రూపాయలు, నలభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, మూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై పదహైదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు, ముప్పై ఎనిమిది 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 రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, కంపెనీ ముప్పై రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై తొమ్మిది రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఒక రూపాయలు, ముప్పై ఒక రూపాయలు.
నలభై.